Hi, welcome to Colours of Rani World. This is Rani. So ఈ వీడియోలో ఏం చేస్తున్నారంటే హెల్తీగా ఉండే పెసర్లతో మనం ఎట్లాగ మనం దాల్ చేసుకోవచ్చు అనేది, పప్పు చేసుకోవచ్చు అనేది చూస్తున్నాం అనమాట. సో దీనికైతే ఫస్ట్ మనము ఒక వన్ డే బిఫోరు పెసర్లని నానబెట్టుకోవాలి. నెక్స్ట్ ఇట్లా మనము కుక్కర్ పెట్టుకుని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకుని ఆనియన్స్, మిర్చి అండ్ టొమాటో అన్నమాట ఇవి మంచిగా మగ్గనివ్వాలి. సో దాంట్లో కొంచెం మగ్గిన తర్వాత దాంట్లో కొంచెం ఉప్పు, కారం, నెక్స్ట్ ధనియా పౌడర్ కూడా వేసుకుంటే టేస్టీగా ఉంటుంది. సో ధనియా పౌడర్ ఇవన్నీ వేసి మంచిగా మిక్స్ చేసి అండ్ నెక్స్ట్ మనం నానబెట్టుకున్న పెసలు ఉంటాయి కదా, సో ఆ పెసలన్నీ కూడా దాంట్లో వేసేసుకోవాలన్నమాట. సో ఇక్కడ నేను I think రెండు కప్పులు నానబెట్టుకున్నాను. సో మీ క్వాంటిటీ బట్టి మీరు నానబెట్టుకోవచ్చు. అండ్ అలాగే శుభ్రంగా మంచిగా దీన్ని మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఏదైతే కుక్కర్ మూత ఉందో మూత పెట్టుకొని, ఇది ఒక వన్ డే అంతా నానింది కాబట్టి యాక్చువల్లీ సో మర్చిపోయాను, వాటర్ కూడా వేసుకోవాలి. సో వన్ కప్ కాబట్టి మేము టూ కప్స్ వేసుకున్నాం కాబట్టి ఫోర్ కప్స్ వాటర్ వేసుకున్నాం అనమాట. సో ఈచ్ కప్ మన ఎట్లాగా ఒక కప్ దానికి టూ కప్స్ వాటర్ వేసుకోవాలన్నమాట. సో దాన్ని మొత్తం అంతా మిక్స్ చేసుకుని మనము రుచికి సరిపడేంత సాల్ట్ కూడా వేసుకుని నెక్స్ట్ మూత అయితే పెట్టేసుకోవాలి. ఇది ఒక రోజంతా నాని ఉంది కాబట్టి సో మనకి ఎక్కువ విజిల్స్ అవసరం లేదు. సో ఒక త్రీ విజిల్స్ వస్తే సరిపోతుంది అనమాట. సో త్రీ విజిల్స్ వరకు మనం వెయిట్ చేయాలి. సో విజిల్స్ అన్నీ త్రీ విజిల్స్ వచ్చేసిన తర్వాత పప్పు మంచిగా మనకి మెత్తగా గ్రైండ్ అయిపోద్ది అనమాట. సో మనకి హెల్తీగా ఉండి అలాగే మంచి ప్రోటీన్ కూడా వెళ్తుంది. సో ఈ పప్పు ద్వారా ప్రోటీన్ కూడా మంచిగా ఇది అవుతుంది అనమాట. సో త్రీ విజిల్స్ వచ్చేసిన తర్వాత ఓపెన్ చేస్తే ఇట్లా అవుతుంది. నెక్స్ట్ మనము గరిటెతో మంచిగా దాన్ని మిక్స్ చేసుకోవడం. దీనికి మనం తాలింపు లాంటిది ఏమీ పెట్టుకోక్కర్లేదు అనమాట, ఎందుకంటే ఆల్మోస్ట్ మనకి అవసరం లేకుండానే బాగుంటుంది. సో మనం ఏమి తాలింపు ఏమి అవసరం, if you మీకు మీకు అనిపిస్తే కనుక ఒక తాలింపు పెట్టుకోండి, బట్ తాలింపు లేకుండా కూడా చాలా టేస్టీగా అండ్ హెల్తీగా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో నా కమెంట్ రూపంలో కమెంట్ చేయండి. Please subscribe my channel Colours of Rani World. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. Please subscribe my my channel Colours of Rani World. Please like, share and comment. If possible share చేసి ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ పెంచండి. Thank you so much for watching this video.